జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ నలుబది ఏడవ సర్గ. సప్తమరుత్తుల జననము. దితి దేవేంద్రుని చూచి, నాయనా, నీ వలన దోషము లేదు. అశుచియై పడియుండుట నాదే దోషము. నీవు ఖండించిన నా గర్భము ఏడు భాగములు ఏడుగురు కుమారులుగా పుట్టగలరు. మారుదా మారుదా అనగా ఏడ్వకు ఏడ్వకు అని నీవు వారిని పిలిచితివిగాన వారు మరుత్తులుగా పిలువబడుదురు. దేవతామూర్తులై దివ్య శరీరముతో వెలుగొందురుగాక. వారిలో ఒకరు బ్రహ్మలోకమునను, ఒకరు ఇంద్రలోకమునను, ఒకరు ఆకాశమునను, మిగిలిన నలుగురు నీ ఆజ్ఞ చొప్పున నాలుగు దిక్కులున ఉండెదరు. ఆ విధముగా నేను చెప్పినట్లు చెయ్యుము అని దేవేంద్రునితో పలుకగా అతడును, అమ్మా, నీవు చెప్పినట్లే జరుగును, సందేహింపకుము అని పలికెను. ఆ విధముగా తల్లి కొడుకులు కట్టుబాటు చేసుకుని సంతోషముతో స్వర్గమునకు వెడలిరి. అవహుడు ప్రవహుడు సంవహుడు ఉద్వహుడు వివహుడు పరివహుడు పరావహుడు అనునవి సప్తమరుత్తుల పేర్లు. వీరికే వాతస్కందులనియూ పేరుగలదు అని విశదపరిచిన విశ్వామిత్రుడు, రామా, పూర్వము దితి తపస్సు చేసినది, ఇంద్రుడు ఆమెకు పరిచర్యలు చేసిన ప్రదేశము ఇదియే. దీనిని విశాల దేశము అందురు. ఇప్పుడు ఈ రాజ్యమును సుమతి పరిపాలించుచున్నాడు. గగనస్పర్శనో వాయురనిలశ్చ తథా పరః ప్రాణః ప్రాణేశ్వరో జీవ ఇత్యేతే సప్తమారుతాః. అనగా గగనము, స్పర్శనము వాయువు, అనిలుడు ప్రాణము, ప్రాణేశ్వరుడు జీవుడు అని సప్తమారుతముల పేర్లు గలవు అని విశ్వామిత్రుడు రామునకు తెలియపరచుచుండగా సుమతి మహారాజు విశ్వామిత్రుని రాకను తెలుసుకొని మంత్రి పురోహితులతో కూడి ఎదురేగి విశ్వామిత్రునకు అంజలి ఘటించి పూజయొనర్చి వినయముతో ఇట్లు పలికెను. ధన్యోస్మ్యనుగృహీతోస్మి యస్య మే విషయం మునిః సంప్రాప్తో దర్శనం చైవ నాస్తి ధన్యతరో మయా. అనగా మహానుభావ, నా దేశమునకు విశ్వామిత్ర మహర్షి విచ్చేసినాడు కాన నేను ధన్యుడను. ఆయన దర్శనమైనది. నా వంటి ధన్యుడు మరియొకడు లేడు అని తలంచెదను అని విశ్వామిత్రుని సుమతి కొనియాడెను. జై శ్రీరామ్. నలుబది ఏడవ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.